నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం నెలంతా కష్టపడితే కానీ నెలాబుద్దున మనం చూసుకుంటే జీతాలు ఇస్తారా లేదా అన్న నమ్మకం కూడా లేదు. కొంతమంది ఎవరైతే ఉన్నారో జీతాలు సరైన టయానికి సరైన సమయంలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులకు ఇవ్వడం లేదు. కానీ కువైట్లో పనిచేస్తూ ఉన్న ఒక కువైటీ డాక్టర్ మనం చూసుకుంటే అతను కువైట్లో కూడా లేకుండా 15 సంవత్సరాల నుంచి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ నుంచి మానసిక వైద్య నిపుణుడిగా డాక్టర్గా అతనైతే జీతాలు అందుకుంటూ ఉన్నాడు. వివరాల్లోకి వెళితే కువైట్ దేశం బయట ఉన్న ఒక డాక్టర్ 15 సంవత్సరాలుగా పనికి దూరంగా ఉన్నారు. అయినప్పటికీ ఆరోగ్య మంత్రిత్వ శాఖలోని మరొక ఉద్యోగి సహాయంతో తన యొక్క పూర్తి జీతాన్ని 15 సంవత్సరాల నుంచి పొందుతూ ఉన్నాడు. ఫలితంగా పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఒక నివేదికలో ఈ యొక్క విషయాన్ని దాఖలు చేసింది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లోని క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంటు ఇటీవల నిర్వహించిన తనిఖీలలో భాగంగా ఈ యొక్క విషయం బయటపడిందని చెప్పేసి ఆ యొక్క డాక్టర్ కువైట్ దేశం నుంచి వెళ్లిపోవడం పైన విచారణ జరపగా అతడు 15 సంవత్సరాలుగా వేరే దేశంలో ఉంటూ ఉన్నాడని చెప్పేసి, అతడు వేరే దేశంలో ఉంటూ ఉన్నా సరే అతని యొక్క జీతాలు అతని యొక్క అకౌంట్లో జమ చేయబడుతూ ఉన్నాయి. దీంతో కువైట్ క్రిమినల్ కోర్టు ఆ యొక్క కువైట్ మానసిక వైద్యుడికి గైర్హాజరు కారణంగా 5 సంవత్సరాల జైలు శిక్ష మరియు 15 సంవత్సరాల పైగా విదేశాల్లో ఉన్నప్పటికీ పూర్తి జీతం అందుకున్నందుకు అతనికి 10 లక్షల దినార్ల జరిమానా విధిస్తూ సంచలనమైన తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.